ఏపీ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు ఇప్పుడు అలాగే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొత్తం ప్రభుత్వాన్ని అధికార యంత్రాంగాన్ని కూడా మా లక్ష్య సాధన ఏదైతే ఉందో ఆశయ సాధన ఏదైతే ఉందో ఈ పార్టీ విధానం ఏదైతే ఉందో అట్టడుగు వర్గాలకు సామాజిక ఆర్థిక రాజకీయ సాధికారత డెవలప్మెంట్లో కూడా వాళ్ళ ఇంక్లూజివ్నెస్ సంక్షేమం టు ది ఎక్స్టెంట్ వాళ్ళ జీవితాలు మార్చేంత దిశగా సంక్షేమం తీసుకెళ్ళి శాచురేషన్ బేసిస్ మీద అన్నిటికీ అతీతంగా ట్రాన్స్పరెంట్గా అవినీతి ఆస్కారం లేకుండా ఇవి చేయడము ఈ కొత్త కొత్త విధానాలు కొత్త పథకాలు సంస్కరణలు ఏవైతే ఉన్నాయో కాన్సంట్రేటెడ్ ఎఫెక్ట్లు ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి జనం కోసం ఆయన ఎట్లయితే తపన పడ్డారో ట్వంటీ ఫోర్ సెవెన్ ఇప్పుడు ఎన్నికల సమయంలో జనంలో కూడా అలాగే ఇరవై ఏడవ తేదీ నుంచి పూర్తిగా ఆయన యాత్రలోనే ఉంటారు యాత్రలోనే హాలిడేస్ వచ్చిన పండుగలు వచ్చిన అప్పుడు కూడా అక్కడే ఉంటారు ఆయన షెడ్యూల్ కూడా ముఖ్యమంత్రి గారి షెడ్యూల్ కూడా అలాగే తయారుచైంది ఇందులో ఇరవై ఏడవ తేదీ ఉదయం ఇడుపులపాయలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర నివాళులు అర్పించి ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం మధ్యాహ్నం మూడున్నర తర్వాత ప్రొద్దుటూరు చేరుకుంటారు బస్సులో అక్కడ తొలి ఈ మేమంతా సిద్ధం సభ జరుగుతుంది కార్యకర్తలతో అభిమానులతో ఈ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది అంచనాలకు మించి కూడా హాజరవుతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభ అంటే అది ఏ అయినా ఎలా ఉంటుందంటే ఇప్పటికే ఒక ప్రతీతి ఉంది తిరణాల లాగా ఉంటుంది ఊళ్ళు ఊళ్ళే కదిలి వస్తాయి లక్షల్లో కదిలి వస్తుంటారు సభ స్థాయిని బట్టి చిన్నపాటి ఎన్నికల సభ అయినా వేలల్లో కిక్కేసుకుండడం అనేది అందరు చూశారు అదే ధోరణి ఉంటుంది అదే మోతాదు ఉంటుంది గతంలో ఎన్నడూ లేనంతగా రోజుకొక్క మహాసభ లాంటిది జరుగుతుంది అంచనాలకు మించి ఉంటుంది ఒక పార్లమెంటు స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున వస్తారా అన్నంతగా అందరు చూసే రకంగా సభలు జరుగుతాయి రాష్ట్రం అంతా పోవాలి పార్లమెంట్లో కింది వరకు వెళ్ళాలి ప్రతి పార్లమెంటుకు ప్రతి జిల్లా మేము సిద్ధం అని డిక్లేర్ చేస్తుంది ప్రతి పార్లమెంటు మేము సిద్ధం సమరానికని డిక్లేర్ చేస్తుంది ఈ సభలు అలా జరుగుతాయి తర్వాత రెండవ రోజు నుంచి కార్యక్రమం ఫార్మాట్ ఏమనుకున్నామంటే ఉదయం తయారైన తర్వాత తొమ్మిదిన్నరకో పదికో ఒకటి ఇంట్రాక్షన్ విత్ డిఫరెంట్ పబ్లిక్ సోషల్ గ్రూప్స్ ఆర్ ఇండస్ట్రిస్ ఆర్ టార్గెట్ గ్రూప్స్ కామన్ పబ్లిక్ ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెడదామని అది ఒక టూ త్రీ అవర్స్ జరుగుతుంది అందులో గవర్నెన్స్ ఐదేండ్ల గవర్నెన్స్ చూశారు ఇంకా ఎలా ఉండాలి దీనికి ఏమైనా సూచనలు సలహాలు ఉంటే అవి తీసుకుంటారు అలాగే ఆయన విజన్ గురించి ఏ రకంగా ఇంతవరకు ఎట్లా తీసుకొచ్చారు దీని ఫర్దర్ ఫ్యూచర్ ఎట్లుంటుంది ఇదే ఈ గవర్నమెంట్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎలా ఉండబోతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ ఇంట్రాక్షన్ ప్రోగ్రామ్ ఉదయం పూట ఉంటుంది మధ్యాహ్నం తర్వాత లంచ్ తర్వాత పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే కలవడము అది ఫ్లెక్సిబుల్గా ఉండి ఆ తర్వాత సభ జరిగే నియోజకవర్గానికి వెళ్తారు వీలైనంత వరకు ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మార్నింగ్ ఒకటి మధ్యాహ్నం ఒకటి పెడితే బాగుంటుందని ఆ రకంగా తయారు చేస్తున్నాం ఈ డిపెండ్స్ ఆన్ కన్వీనియన్స్ బట్టి డిస్టెన్స్లను బట్టి ఉంటుంది బ్రాడ్గా రాష్ట్రం అంతా ఇప్పటికే ప్రభుత్వం తరపు నుంచి సభల్లో కానీ సిద్ధం సభల వల్ల కానీ ఇంట్రాక్షన్ జరుగుతుంది ఇది పూర్తిగా రాజకీయపరమైన పరమైన ఎన్నికలకు సంబంధించి మేము ఇంతకాలం చేసింది ఇప్పటికీ అందరూ ఏకమై ప్రత్యర్థులందరూ అన్ని రకాల శక్తులు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా ఒంటరిగా డి అని ఆలోచన కూడా చేయలేని నేపథ్యంలో చేయగలిగిన సత్తా లేని నేపథ్యంలో అందరూ ఏకమై వస్తున్న పరిస్థితి అందరూ చూస్తుంటే ఈ పక్క ఒంటరిగానే ఒంటరిగా బై ఛాయిస్ అంటే ప్రజలకు మేమేదార్థం కావాలి పార్టీ విధానాల అర్థం కావాలి తప్ప గందరగోళం కలగోరగంప పోకూడదని విధానం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారో దాని ప్రకారం ఒక స్పష్టత స్పష్ట స్పష్టమైన ఒక బ్రాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విధానాలు ఏంటివి అనేది మళ్ళీ చెప్పి అలాగే సలహాలు తీసుకొని పాదయాత్రలో పెద్ద ఎత్తున ఏదైతే జరిగిందో సూక్ష్మ స్థాయిలో అలాంటి సూచనలు సలహాలు తీసుకునే ప్రయత్నం ఈ యాత్రలో జరుగుతుంది అలాగే సందేశం ఇచ్చే ప్రయత్నం సభల ద్వారా కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది ఈ యాత్రల తర్వాత నేను ఇంతకుముందు అన్నట్టు తర్వాత రెగ్యులర్ ఎన్నికల నామినేషన్ల తర్వాత ఆ యాత్రలు ఆ సభలు దాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతుంది ఇది టెంటేటివ్గా మూడు రోజుల పాటు ఇప్పుడు ఫైనలైజ్ అయ్యింది తొలి రోజు ప్రొద్దుటూరులో ఈవినింగ్ ఈ మేమంతా సిద్ధం సభ జరుగుతుంది రెండవ రోజు నంద్యాల రెండవ రోజు ఉదయానికి అంటే ఆ రోజు రాత్రికే నంద్యాల నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంటర్ అవుతారు రెండవ రోజు ఉదయం టెంటేటివ్లీ నంద్యాల కావచ్చు లేదా ఆళ్ళగడ్డలో ఆగి ఆ రోజు ఉదయం ఇంటరాక్షన్ ఉంటుంది సాయంత్రం నంద్యాలలో సభ ఉంటుంది ఆ రాత్రి కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తారు మరుసటి రోజు సాయంత్రం ఎమ్మిగనూరులో సభ ఉంటుంది ఉదయం ఎక్కడ అనేది ఇంకా తేలలేదు మా ఇంట్రాక్షన్ ఒక ఒక అసెంబ్లీలో ఎక్కడైనా ప్లాన్ చేస్తారు డిపెండింగ్ డిస్టెన్సెస్ బట్టి ఇది తొలి మూడు రోజులది కార్యక్రమం మేము అనుకున్నది దీని తర్వాత నెక్స్ట్ ఎప్పటికప్పుడు మీకు ప్రజలకు మీడియా ద్వారా మీకు ప్రజలందరికీ మా షెడ్యూల్ జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ పంపుతాము ఆయన ఇంక ప్రతి చోట నార్మల్గానే లాగే అక్కడే స్టే చేస్తారు అక్కడే ప్రజలతో కలుస్తారు లీడర్లను కలుస్తారు ఆయన యాక్టివిటీ అంతా కూడా పాదయాత్ర సందర్భంలో ఎట్లయితే జరిగిందో అక్కడి నుంచే జరుగుతుంది ఈ ఇరవై రోజులు కానీ ఇరవై రెండు రోజులు కానీ అక్కడి నుంచే జరుగుతుంది ఈ కార్యక్రమం మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒకటి ఉంది కదా మూడవ రోజు అంటే ఇక్కడ ఏమొస్తుందంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అయ్యాక ఇరవై తొమ్మిదవ తేదీ గుడ్ ఫ్రైడే ఉంది ఆ రోజు బ్రేక్ అక్కడే ఉంటారు ముప్పైవ తేదీ అంటే శనివారం వచ్చి ఎనిమిది సభ ఉంటుంది సో బుధవారం గురువారం శుక్రవారం బ్రేక్ శనివారం ఏమిగనూరులో సభ ఇది మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన షెడ్యూల్ ఇది థ్యాంక్ యూ థ్యాంక్ యూ